ఇప్పుడు నేను చెప్పే విషయం మీరందరూ కూడా గుండెని రాయి చేసుకుని వినండి. ప్రేరణకి మళ్ళీ పెళ్లి జరగబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. దానికి సపోర్టెడ్గా నిలిచింది ఎవరంటే నిఖిల్. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. మీరు మధ్యలో సగం సగం చూసి కామెంట్లు పెట్టి తిట్టొద్దు. నిన్న నైట్ నిఖిల్ ఒక స్టోరీ పెట్టాడు ఇన్స్టాగ్రామ్లో. అది ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక యూట్యూబ్ లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే అందులో ప్రేరణ కంభం హడావిడిగా అందులో పెళ్ళికి రెడీ అవుతుంది. అదంతా చూసి నేను షాక్ అయ్యాను. అసలు ఏం జరుగుతుందిరా ఆయన బుర్ర పిచ్చెక్కి ఆ వీడియో మొత్తం చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, రీసెంట్గా ప్రేరణ అండ్ అతని హస్బెండ్ శ్రీపాదు ఇద్దరూ కలిసి ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇచ్చారు. సో అందులో ఫ్యామిలీ వీక్ నడుస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరి ముందు ప్రేరణ శ్రీపాదు పెళ్లి ఓంకార్ చేయాలని ప్లానింగ్ వేసాడంట. ఇదంతా ప్రేరణ రికార్డ్ చేసి తన యూట్యూబ్ ఛానల్లో ఆ వ్లాగ్ పెట్టింది. అయితే ప్రేరణ చెప్పిన విషయం ఏంటంటే, స్టార్టింగ్ నా పెళ్లి జరిగినప్పుడు మీరు ఎవరు చూడలేదు కాబట్టి ఇప్పుడు సేమ్ అదే ఎమోషన్స్, అదే ఫీలింగ్స్, అదే కోపం, అదే కళ్యాణ్ మండపం లాగా సెట్ వేసి మొత్తం మీ అందరికీ చూపిస్తాను, ప్లీజ్ దయచేసి ఈ ఎపిసోడ్ చూడండి అని ప్రేరణ కంభం ఆ యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. ఇది తెలియక చాలామంది ప్రేరణకి మళ్ళీ పెళ్ళి అని షాక్ అవుతున్నారు. అదేమీ లేదు. ప్రేరణ ఫస్ట్ పెళ్ళి ఎవరితో జరిగిందో సెకండ్ పెళ్ళి కూడా అతనితోనే జరుగుద్ది. ఇదంతా జస్ట్ ఆడియన్స్ అటెన్షన్ కోసం. మరి మీరు కూడా ఇది చూసుంటే కామెంట్ చేయండి.